భగవద్గీత రెండవ అధ్యాయము అరవై తొమ్మిదవ శ్లోకం వినండి. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునే. ఈ శ్లోకం తాలూకు అర్థము శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఈ విధంగా చెప్తున్నారు అనమాట. ప్రపంచానికి రాత్రిలా అనిపించే ఆధ్యాత్మిక జ్ఞానం అంటే భగవంతుడి జ్ఞానం అనేది ప్రపంచానికి రాత్రిలా కనిపిస్తుందంట. కానీ జ్ఞాని, తెలివితేటలు ఉండేవాడికి, భగవంతుడి దగ్గరికి ఉండేవాడికి, వాళ్ళకి మాత్రం దానిలోని మేల్కొనే ఉంటాడు. ప్రపంచం మేల్కొని ఉన్న భోగాలలో జ్ఞాని మాత్రం వాటి కోసం ఆసక్తి చూపించడు. ప్రపంచం రకరకాలు తిరుగుళ్ళు, చిట్టు తిరుగుళ్ళు అన్నీ తిరుగుతుంటారు. ఇష్టానుసారంగా ఉంటుంది ప్రపంచం మొత్తం. అందరూ అదే పని, వాళ్ళు ఈ భోగాల్లో తేలుతుంటారు. డబ్బు మదం, అదేంటిది, రకరకాల వ్యస వ్యసనాల్లో ఉంటారు. అన్ని రకాలుగా ఉంటుంది ప్రపంచం మొత్తం. ఈ జ్ఞాని మాత్రం అనేవాడు ఆయన ఒక పక్క ఉంటాడు, ఆయన ఆధ్యా ఆధ్యాత్మికంగా చూసుకుంటాడు. ఓన్లీ భగవంతుడు, పుస్తక జ్ఞానము, దాని ఆయన తాలూకు జ్ఞాపక శక్తి, దాని మీదే ఉంటాడు అతను. జ్ఞాని అనేవాడు జ్ఞాని అనేవాడు పరమాత్ముడు దగ్గరగా ఉంటాడు. శ్రీకృష్ణ పరమాత్ముడిని వాళ్ళని భక్తుల కింద చూసుకుంటారు, వాళ్ళకి అన్ని రకాలుగా ఇస్తారు. జ్ఞానులు అనేవారు ప్రపంచంలో చాలా చాలా తక్కువ మంది ఉంటారు. ప్రపంచం వెంబడించే దానిని జ్ఞాని వదిలేస్తాడు. ప్రపంచం ఫాలో అవుతుంది కదా, దాన్ని అంతని జ్ఞాని అసలు పట్టించుకోడు అనమాట. జ్ఞాని వెంబడించే దాన్ని ప్రపంచం అర్థం చేసుకోదు. జ్ఞానులు ఎవరైతే ఉంటారో, తెలివితేటలు ఉండే వ్యక్తి ఉంటారో, బాగా భగవంతుడి దగ్గరలో ఉన్నారు, వాళ్ళని ఎవరూ పట్టించుకోరు.